ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఆయనను వెతకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 28వ అధ్యాయము 9వ వచనము. దేవుడు మనకు కావాలి. మనం వెతికితే దొరికేవాడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి మనలో ఎవరైనా ఆయన ముఖదర్శనం కొరకు వ్యక్తిగతంగా వెతికితే కాదనకుండా వారికి తప్పక ప్రత్యక్షమవుతాడు. ఆయనను చూసే అర్హత నీలో ఉందని గాని, ఆయన అనుగ్రహాన్ని నువ్వు వెలపెట్టి కొన్నావని కానీ కాదు. అయితే కేవలం నువ్వు వెతికితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుని ఎరిగిన వారు ప్రార్థన ద్వారా, శ్రద్ధతో సేవించడం ద్వారా, పరిశుద్ధ ప్రవర్తన ద్వారా ఆయన ప్రత్యక్షత కొరకు వెతకాలి. అలాంటి వారికి ఆయన తన అనుగ్రహాన్ని, సహవాసాన్ని తప్పక ఇస్తాడు. నా యొద్దకు వచ్చువానిని ఎంత మాత్రము త్రోసివేయను అని వాగ్దానం చేశాడాయన. ఇప్పటి వరకు ఆయనను వ్యక్తిగతంగా ఎరగని వారు తమ ఆత్మకు విశ్రాంతి దొరికేలా వెంటనే ఆయనను వెతకడం ప్రారంభించాలి. వారు తమ రక్షకుణ్ణి కనుగొనేంత వరకు తమ అన్వేషణ విడిచిపెట్టకూడదు. ఎందుకంటే ఆ రక్షకుడే వారి స్నేహితుడు, వారి తండ్రి, వారి దేవుడు. ఆయనను వెతకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. వెతికేవానికి ఈ వాగ్దానం ఎంత ధైర్యాన్నిస్తుంది. నీకు అన్న మాట గమనించు. నిజంగా అది నీ కోసమే వ్రాయబడింది. నువ్వు నీ దేవుణ్ణి వెతికితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఆయనను నువ్వు కనుగొంటే జీవాన్ని, క్షమాపణను, పవిత్రీకరణను, భద్రతను, కాపుదలను, మహిమను కనుగొన్నట్టే. అలా అయితే నువ్వు ఆయనను వెతకవా? ఆయనను వెతకడం వృధా ప్రయాస కాదు. ప్రియ స్నేహితుడా, ఇప్పుడే దేవుణ్ణి వెతుకు. నువ్విప్పుడు కూర్చున్న స్థలంలోనే, ఈ సమయంలోనే ఆయనను వెతుకు. గట్టిపడిపోయిన నీ మోకాళ్లను సడలించి ఆయన సన్నిధిలో మోకరించు. అవును, వంగకుండా ఉండిపోయిన నీ మెడను కూడా ఆయన ముందు వంచు. యేసునామంలో నీ హృదయ ప్రక్షాళనను, నీతిమత్వాన్ని వెతుకు. ఆయన నిన్ను త్రోసివేయడు. మన ధ్యాన వాక్యంలో ఉన్న మాటలు దావీదు తన కుమారుడైన సొలొమోనుకు చెబుతున్న అనుభవ సాక్ష్యమే. ఇది వింటున్న నీకు నేనిచ్చే సాక్ష్యం కూడా అదే. ఆయనను వెతకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును అనే వాక్యాన్ని నమ్ము. క్రీస్తును బట్టి ఆ విధంగా చెయ్యి.